ఓవైపు పదకవితా పితామహుడు అన్నమాచార్య కీర్తనలు, ఇంకోవైపు సద్గురు త్యాగరాజస్వామి కీర్తనలు, మరోవైపు భక్త రామదాస్ కీర్తనలు వెరసి తెలుగు వాగ్గేయకారుల సంగీత వైభవం పేరిట ప్రపంచ తెలుగు సమాఖ్య నిర్వహించిన సంగీత కార్యక్రమం ఆద్యంతం అలరించింది. 3 గంటల పాటు సాగిన ఈ సంగీత కార్యక్రమం ప్రేక్షకులను పరవశింపజేసింది. తెలుగు భాషా వికాసానికి కృషి చేయడంతో పాటు ఆధ్యాత్మిక, సామాజిక, ఆరోగ్య సంబంధిత కార్యక్రమాలతో ముందుకెళుతున్న ప్రపంచ తెలుగు సమాఖ్య WTF ఆధ్వర్యంలో తెలుగు వాగ్గేయకారుల సంగీత వైభవం పేరుతో ఆగస్టు 30న ప్రత్యేక సంగీత కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమాచార్య ప్రాజెక్టులో గ్రేడ్ 1 ఆర్టిస్టుగా సేవలందిస్తున్న బొమ్మిశెట్టి రఘునాథ్ వారి బృందం విచ్చేసి అన్నమాచార్య, త్యాగరాజస్వామి, రామదాసు కీర్తనలను శ్రావ్యంగా ఆలపించి ఆహుతులను మంత్రముగ్ధులను చేశారు. చెన్నై టీ నగర్ పనగల్ పార్క్ సమీపంలోని RKM Sharada విద్యాలయం హాలు వేదికగా ఏర్పాటైన ఈ కార్యక్రమం గాయని అరుణా శ్రీనాథ్ ప్రార్థనా గీతంతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముందుగా ప్రపంచ తెలుగు సమాఖ్య అధ్యక్షురాలు డాక్టర్ విఎల్ ఇందిరాదత్ అధ్యక్షోపన్యాసం సందేశాన్ని వినిపించారు. తెలుగు భాషా సాహిత్యాల కోసం ప్రపంచ తెలుగు సమాఖ్య కృషి చేస్తోందని వివరించి కళాకారులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం స్వాగతోపన్యాసాన్ని ప్రపంచ తెలుగు సమాఖ్య కార్యదర్శి శ్రీలక్ష్మి మోహన్ రావు చేసి అతిథులకు ఆహ్వానం పలికి ఘనంగా సత్కరించారు. ఈ సంగీత కార్యక్రమంలో సంగీతకారులు బొమ్మిశెట్టి రఘునాథ్కి గాత్ర సహకారాన్ని పి రమణవాణి, వయలిన్పై చక్రపాణి, మృదంగంపై పన్నూరు స్వాములు చక్కని వాయిద్య సహకారం అందించారు. భక్తి, లయ, స్వర సమన్వయంతో తెలుగు వాగ్గేయకారుల కీర్తనలను ఆలపించి అందరి కరతాళ ధ్వనులను అందుకున్నారు. ముందుగా WTF committee సభ్యులు గోటేటి వెంకటేశ్వరరావు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు రామ్మూర్తిని స్మరించుకుంటూ తెలుగు భాషపై ప్రత్యేక ఉపన్యాసాన్ని అందించారు. మధురమైన తెలుగు భాషను మరువరాదని, ప్రతి ఒక్కరూ మాతృభాషలో మాట్లాడాలని, నేర్చుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. వందన సమర్పణను WTF కోశాధికారి వెంకట సుబ్బారావు చేశారు. సంగీత కళాకారుల బృందాన్ని సభకు తెలుగు భాషాభిమాని శ్రీమతి కె రమాదేవి పరిచయం చేశారు. ఇందులో WTF JM Naidu, Rukminidevi, Tatineni Jayashree, Surekha Mohan Das, ప్రముఖులు శోభారాజా, కె రమణి, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ మరొక్కసారి నమస్కారం తెలుపుతూ, ఈరోజు మనం తెలుగు భాష వ్యావహారికంగా చేయాలని తలచి మనకెంతో పాటుపడిన గిడుగు రామమూర్తి గారి జన్మదినం నిన్న అయింది. కానీ ఈరోజు మనం ప్రోగ్రాం ఉంది కాబట్టి దానిని పురస్కరించుకొని మనం ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నాము. వారి గురించి మన గోటేటి గారి తర్వాత విశదీకరిస్తారు. ఈ ముందుగా ప్రార్థన గీతం శ్రీమతి అరుణా శ్రీనాథ్ గారు.
అందరికీ నమస్కారం. ఆగస్టు 29ని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం. దీనికి కృషి చేసింది గిడుగు వెంకటరామమూర్తి గారు. ఆయన జన్మదినం కూడా ఈ ఆగస్టు 29. ఆయన జన్మదినాన్ని మనం ఇలా తెలుగు భాషా దినోత్సవంగా నడుపుకుంటూ ఉన్నాము. ఆయన దీనికి పితామహుడు అని చెప్పొచ్చు. ఆయన ఉద్యమకారుడు, చరిత్రకారుడు, తెలుగు భాషా నిర్మాతల్లో ముఖ్యుడు. అప్పట్లో వచ్చి తెలుగు గ్రాంధికంగా ఉండేది. వ్యావహారికంగా మనం మాట్లాడేటు ఒకరికొకరికి అర్థం అయ్యేటు అది లేకపోయేసరికి ఆయనకి దానికోసం ఒక ఉద్యమాన్ని నిర్వహించి మనం గ్రాంధిక భాషను అలవాటు చేసినది గిడుగు రామమూర్తి గారు. ఆయన 1863 ఆగస్టు 29న శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో జన్మించారు. ఆయన నిర్యాణం చెందింది జనవరి 22న 1940. సుమారుగా 87 సంవత్సరాలు ఆయన ఉన్నారు. ఆయనది ఉపాధ్యాయ వృత్తి. 55 సంవత్సరాలు ఆయన బోధనలోనే ఆయన ఉండేవారు తరగతి అని. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వ్యవహారిక భాషలోకి తీసుకురావడానికి ఆయన జీవితాంతం కృషి చేశారు. ఆయన తన రచనల ద్వారా ప్రజల వాడుక భాషలోని అందాన్ని, సౌలభ్యాన్ని తెలియజేశారు.
వక్రతుండ మహాకాయ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా. తొలి తెలుగు వాగ్గేయకారుడు, ద్రవిడాగవ సార్వభౌముడు, పద కవితా పితామహుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని, తల్లి అలమేల్ మంగమ్మను 32,000 సంకీర్తనలతో, ఆధ్యాత్మిక శృంగార సంకీర్తనలతో స్తుతించి వారి అనుగ్రహానికి పాత్రుడైన వాగ్గేయకారుడు అన్నమయ్య. అప్పట్లో కొన్ని వేల మైళ్ళు నడిచి దారి మధ్యలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ దర్శించి రాముని మీద, కృష్ణుని మీద, ఆంజనేయ స్వామివారి మీద, నృసింహ స్వామివారి మీద, వీరందరి మీద కూడా అద్భుతమైన సంకీర్తనలు రచించి వీరంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి అంటాడు చిట్ట చివరి చరణములో అన్నమయ్య. ఆ వాగ్గేయకారుణ్ణి
శ్రీమద్వదీయ చరితామృత మన్నయార్యా
పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః.
పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః.
త్వం వెంకటాచలపతేరివ భక్తి సా
నమో నమస్తే. అసులే ఏరులైనది కొండ,
గాదిలి బ్రహ్మాది లోకముల కొనలకొండ,
గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ,
శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ,
గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ,
శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ, కట్టెదుర వైకుంఠము కాణ శైల కొండ, తెటెరాయ మహిమది తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
కొండ,
వరములు కొటారుగా వక్కణించి పెంచి కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ.
వరములు కొట్టారుగా వక్కణించి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ.
కురిసే సంపదలెల్లా గుహల నిండిన కొండ.
కురిసే సంపదలెల్లా గుహల నిండిన కొండ.
విరివైనదిదివో శ్రీ వెంకటపు.
అలాగే ఈరోజు కార్యక్రమాన్ని మనకు వాగ్గేయకారులను పరిచయం చేసిన శ్రీమతి రమాదేవి గారిని కూడా జ్ఞాపకాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మనకి ఇంతసేపు మనల్ని అలరించిన వాగ్గేయకారులకి మెమెంటో ఇస్తాము. మన వెంకట్ గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను, మా కార్యదర్శి.
నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. తిరుమల తిరుపతి దేవస్థానములు తిరుపతిలో శ్రీ అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారునిగా ఉంటూ నా పేరు బి రఘునాథ్. ఈరోజు ఇక్కడ మద్రాసులో ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో పెద్దలు శ్రీ డాక్టర్ విఎల్ ఇందిరాదత్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ శ్రీ త్యాగరాజస్వామి, శ్రీ రామదాసు, శ్రీ అన్నమాచార్యులు వారి యొక్క కీర్తనలు పాడడానికి నన్ను ఇక్కడికి పిలిచారు. వీరి యొక్క ప్రపంచ తెలుగు సమాఖ్య చాలా అద్భుతంగా ఎంతోమంది కళాకారులను ఇక్కడికి రప్పించి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఆ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద పాడే భాగ్యాన్ని కల్పించిన పెద్దల వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. తొలి తెలుగు వాగ్గేయకారుడు, ద్రవిడాగవ సార్వభౌముడు, పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు 32,000 సంకీర్తనలు అమ్మవారి మీద, స్వామివారి మీద రచించి గానం చేసి వారి కృపకు పాత్రుడైన తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యులు వారు. కలిగనిది నాకు కైవల్యము, తొలుత నెవ్వరికీ దొరకనిది అంటాడు. ఆ విధంగా ఎన్నో అద్భుతమైన సంకీర్తనలు స్వామివారి మీద రచించి గానం చేసి తరించిన వాగ్గేయకారుడు అన్నమాచార్యులు వారు. అటువంటి అన్నమాచార్య సంకీర్తనలు పాడడం మా పూర్వజన్మ సుకృత విశేషం. అలాగే మా తల్లిదండ్రులు, గురువుల యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ ప్రపంచ తెలుగు సమాఖ్యలో పాడడం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.